మన దగ్గర ప్లాట్ కొన్న వాళ్ళందరూ మన కాటేజెస్ లో సకుటుంబంగా బస చేయవచ్చు. తెలుసు కదా, మన దగ్గర మద్యపానం, ధూమపానం నిషేధం. డబుల్ బెనిఫిట్ ఆఫర్ తో సిర్లసీమ 2.
ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కానీ సిబిఐ కానీ అన్నీ కూడా ఎవిడెన్స్ కలెక్ట్ చేస్తుంటారు. వాళ్ళ దగ్గర ఉన్న సాక్ష్యాధారాలు ఏవైతే ఉన్నాయో వాటిని వారు ముందుకు తీసుకువెళుతూ ఉంటారు. ఒక్కొక్కసారి మన దగ్గర ఉన్న సాక్ష్యాధారాలను పరిశీలించడానికి వాళ్ళని పిలుస్తుండొచ్చు, ఒక విట్నెస్గా కూడా పిలవచ్చు, మనల్ని ఒక సాక్షిగా కూడా పిలవచ్చు, ఒక అనుమానితులుగా మనల్ని పిలవచ్చు. సో అన్ని రకాలుగా ఉన్నాయి. ఎప్పుడు కూడా ఇన్వెస్టిగేషన్ అనేది వాళ్ళ దగ్గర ఉన్న సాక్ష్యాధారాలను బట్టి ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రతి కేసులో ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేయాలన్న నియమం కూడా ఎక్కడా లేదు. సో వచ్చిన సాక్ష్యాధారాలను బట్టి వీరిని అరెస్ట్ చేయకుంటే వీరు సాక్షులను ప్రభావితం చేస్తారని, లేకుంటే వీరు దేశం వదిలి వెళ్ళిపోయే అవకాశం ఉంటుందని, లేకుంటే వీరు మళ్ళా ఇంకా క్రైమ్ చేసే అవకాశం ఉంటుందని 3-4 కోర్సులు లిస్ట్ చేశారు అందులో. ఆ విధమైన అనుమానం ఉన్నప్పుడే సాధారణంగా అరెస్ట్ చేస్తుంటారు. సో ఇవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్లో జరుగుతున్న ప్రక్రియలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఉన్న అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని పరిశీలించి ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ అన్న వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటుంటారు. కాబట్టి ఆ నిర్ణయాలను మనం గెస్ చేయలేం, ఎందుకంటే ప్రతి కేసు కూడా different, each case is different from other case. కాబట్టి ప్రతి ఒక్క కేసు యొక్క బ్యాక్గ్రౌండ్, ఆ తర్వాత వాళ్ళ దగ్గర ఉన్న సాక్ష్యాధారాలను బట్టి వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటారు. మహిళలను ప్రశ్నించేటప్పుడు వారు ఏ ప్రాంతంలో అయితే నివసిస్తున్నారో ఆ ప్రాంతానికి వెళ్ళి తీసుకోవాల్సిన అవసరం ఉందని వారు చెప్పారు. యాక్చువల్గా 160 సిఆర్పిసి ఏదైతే ఉందో అది అందులో స్పెసిఫిక్గా ఇది మెన్షన్ చేస్తుంది. 16 సంవత్సరాలు లోబడిన చిన్న చిన్న పిల్లల్ని కానీ, మహిళలను కానీ, లేకుంటే 60 సంవత్సరాల పైబడిన వృద్ధులను కానీ వీరిని విచారించాలంటే వీరిని మీ ఆఫీస్ దగ్గరికి పిలవకండి, వారు ఎక్కడుంటున్నారో అక్కడికే వెళ్ళి విచారించండి. అందుకనే మీరు సిబిఐ చూసుకుంటే సిబిఐ వారు కవిత గారి ఇంటికి వెళ్ళే వారి స్టేట్మెంట్ తీసుకోవడం జరిగింది. కానీ యాక్చువల్గా సెక్షన్ 50 PMLA చూసుకుంటే అందులో ఇటువంటి ప్రొవిజన్ లేదు. అందులో ఏమి రాస్తున్నారంటే ఎవరికైతే సమ్మన్స్ ఇవ్వబడతాయో వారు ఖచ్చితంగా ఆ సమ్మన్స్లో ఏ ప్రదేశం ఏ ఆఫీసులో అటెండ్ అవ్వమంటారో ఆ ఆఫీసుకు ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి అని అన్నది. తర్వాత PMLAలో సెక్షన్ 65 ఉంది. అదేం చెబుతుందంటే ఎప్పుడైనా సిఆర్పిసి కన్నా ప్రివెన్షన్ ఆఫ్ మనీ లాండరింగ్లో ఉన్న విషయాలు ఏవైతే ఉన్నాయో వాటికి ప్రాముఖ్యత ఉంటుంది. ఎందుకంటే ఇది స్పెషల్ యాక్ట్, అది general act. Special act overrides general act. కానీ ఇందులో వారు ఏమంటున్నారంటే ఇందులో స్పెసిఫిక్గా మెన్షన్ చేయలేదు కాబట్టి సిఆర్పిసిలో ఉన్న 160 కూడా ఏదైతే ఉంటుందో అందులో మహిళలకు సంబంధించి అది ఇక్కడ కూడా వర్తిస్తుంది అన్నది వాళ్ళ ఇంటర్ప్రిటేషన్. కానీ ఇంతకుముందు జరిగిన కేసు ఏదైతే ఉందో నళిని చిదంబరం గారు అని చెప్పేసి మద్రాస్ హైకోర్టులో వెళితే వారు ఏమన్నారంటే ఇది PMLA అన్నది స్పెషల్ యాక్ట్ కాబట్టి వారు అటెండ్ అవ్వాల్సిందే అని చెప్పడం జరిగింది. దాన్ని I think సుప్రీంకోర్టులో వెళ్ళారనుకుంటాను. సుప్రీంకోర్టులో 2018వ కేసులో తర్వాత దాన్ని సుప్రీంకోర్టుకు తీసుకువెళితే వారు ఏమన్నారంటే issue notice 4 week till the next date of hearing the interim order that was passed by the high court during the pendency of the appeal shall continue. అంటే వారు ఏమన్నారంటే ముందుకు తీసుకువెళ్ళి ఇందులో ఫైనాలిటీ ఏమీ రాలేదు. యాక్చువల్గా సుప్రీంకోర్టులో మ్యాటర్ పెండింగ్ ఉంది ఈ విషయానికి సంబంధించి. ఎందుకంటే నళిని చిదంబరం గారు ఇదే ఇష్యూ రేజ్ చేశారు. దాన్ని బట్టి ఏది స్పెసిఫిక్ ఆర్డర్ ఇవ్వలేదు. ఆ తర్వాత కూడా అనేక కేసులు జరిగాయి. For example, National Stock Exchange కేసుకు వస్తుంటే అందులో చిత్రా రామకృష్ణన్ గారు ఉన్నారు. వారిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది, వారిని కూడా పిలవడం జరిగింది. వారు కూడా మహిళ కానీ ఫైనల్గా ఆవిడని కూడా ఈడీ ఆఫీసుకు పిలవడం జరిగింది. తర్వాత ఇక్బాల్ మిర్చి కేసులో కూడా ఒకటి ఆ విధంగా మహిళలు ఇన్వాల్వ్ అయితే వాళ్ళని కూడా పిలిచారు. కాబట్టి నేను అనుకోవడం mlc kavitha గారు రేజ్ చేసిన ఈ ఇష్యూలో ఖచ్చితంగా సుప్రీంకోర్టు ఒక ఫైనల్ ఆర్డర్ ఇస్తుందని నేను అనుకుంటాను. అంటే మహిళలను మీ ఆఫీసుకు పిలిచే అధికారం ఉందా లేదా అన్న దాంట్లో ఒక క్లారిటీ రాబోతుంది. అది లా ఆఫ్ the ల్యాండ్గా మారుతుంది. ఒక వ్యక్తి చెప్పారు అన్న అంశం మీద ఫైనల్ డెసిషన్ తీసుకోరు. ఒక వ్యక్తి చెప్పిన విషయాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన సాక్ష్యాలను వాళ్ళు కలెక్ట్ చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ మీరు నా పేరు చెప్పారనుకోండి, నన్ను పిలిచేస్తే అది కుదరదు. ఎందుకంటే మీరు చెప్పిన విషయాలు మిగతా విషయాలు అన్నీ కలుపుకొని సాక్ష్యాధారాలు ప్రభావితంగా ఉన్నాయి అనుకున్నప్పుడే ఆ వ్యక్తి గురించి వాళ్ళు ఫైనల్ యాక్షన్ తీసుకుంటారు. కాబట్టి రేపు ఆ రామచంద్ర పిళ్ళై గారు తను ఇచ్చిన స్టేట్మెంట్ విత్డ్రా చేసుకుంటున్నాను అన్నది కూడా లీగల్గా ఒక ఇష్యూనే. సో దానిలో ఏ విధమైన కేసులా తయారవుతుందన్నది కూడా మనం చూడాలి. సాధారణంగా ఈ స్టేట్మెంట్స్ విత్డ్రాలు తర్వాత వాటిని రిట్రాక్ట్ చేయడం అన్నది డ్యూరింగ్ ట్రయల్లో జరుగుతుంది. కానీ ఇప్పుడు ఇది ఇన్వెస్టిగేషన్ స్టేజ్లోనే జరుగుతుంది. కాబట్టి ఇది ఒక కొత్త ప్రక్రియ. కాబట్టి దీని గురించి కోర్టులు ఏ విధమైన ఆదేశాలు ఇస్తారన్నది కూడా చూడాల్సిన అంశం మనం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.